గారి విగ్రహావిష్కరణ జరిగింది. మొట్టమొదటిసారిగా సవితకి అభినందిస్తున్నా. నాకు ఆ అవకాశం రాలేదు, ఆమెకు ఆ అవకాశం వచ్చింది. అయితే ఏది ఏమైనా పరిటాల రవీంద్ర గారు చిరస్మరణీయుడు. మనందరూ కూడా తెలుసు, తొంభై నాలుగు మునుపు అనంతపురం జిల్లాలోనే ఎక్కడ చూసినా అరాచకాలు, అదేవిధంగా దౌర్జన్యాలు, దమనకాండలు జరుగుతున్నటువంటి సందర్భం. తొంభై మూడులో కాంగ్రెస్ పార్టీ యథేచ్ఛగా పాలన సాగిస్తూ అరాచకాలు చేస్తున్నటువంటి సందర్భం. మనం ఆ రోజుల్లో చూస్తే తాడిపత్రి కానీ, పెనుగొండలో కానీ, ధర్మవరంలో కానీ ఎన్నో దుర్ఘటనలు జరిగాయి. అదేవిధంగా ఆ సందర్భంలోనే తొంభై మూడు ఎన్నికలు వస్తున్నటువంటి సందర్భంలో ఆ రోజుల్లో పెనుగొండకి పోటీ చేసేదానికి.